Hello friends, welcome to Brain Trainer. ఈ వీడియోలో నా దగ్గర ఒక బుక్ ఉంది. సో దాంట్లో జనరల్ ఇంగ్లీష్ అనే టాపిక్ మీద పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనే ఒక టాపిక్, ఇది ఫస్ట్ టాపిక్. సో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ నాకు ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా వచ్చి ఉండకపోవచ్చు, నేను నా ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఉండి ఉండకపోవచ్చు, బట్ ఈ బుక్స్ కూడా అవైలబుల్గా లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళ కోసమే నేను దీన్ని అట్లీస్ట్ వాళ్ళకి ఉపయోగపడిద్దని నేను ట్రై చేస్తున్నాను ఎక్స్ప్లెయిన్ చేయడానికి. దీని కింద మళ్ళీ మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు పెడతారు అఫ్ కోర్స్, బట్ ఇది ఒక్కరికైనా యూజ్ అయితే అది వర్త్ అయ్యిద్ది నా ఎఫర్ట్కి. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే మనం మాట్లాడే ఇంగ్లీష్లో మనం మాట్లాడడానికి స్పీచ్ అంటారు కదా, దానికి ఎన్ని విధాలుగా డివైడ్ చేశారు అన్నది. The parts of speech are eight in number. ఇది భాషా భాగములు ఎనిమిది. అవి నౌన్ అంటే నామవాచకము, ప్రొనౌన్ అంటే సర్వనామము, వెర్బ్ అంటే క్రియ, యాడ్జెక్టివ్ అంటే విశేషణము, యాడ్వర్బ్ అంటే క్రియా విశేషణము, ప్రిపోజిషన్ అంటే విభక్త్యకర్ విభక్త్యర్థకమైన అవ్యయము, విభక్తులు వి విభక్త్యర్థకమైన విభక్త్యర్థకమైన అవ్యయము విభక్తులు. ఈ పదం నేను ఇప్పుడే చూడ్డాము, నేనేం ఫస్ట్ ప్రిపేర్ కాలేదు. సో కరెక్ట్గా చెప్పడానికి నేను కూడా ట్రై చేస్తున్నాను అన్నమాట. విభక్త్యర్థకమైన అవ్యయము, I hope ఇది కరెక్టే. అండ్ నెక్స్ట్ కంజంక్షన్ సముచ్చయము, ఇంటర్జెక్షన్ ఆశ్చర్యార్థకము ఆశ్చర్యార్థకము. సో ఈ ఎయిట్ అనేది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అన్నమాట. దాంట్లో ఫస్ట్ వన్ నౌన్. నౌన్ గురించి మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో నేను నౌన్ గురించి మాత్రమే చెప్తాను, ఎందుకంటే వీడియో అయితే లాంగ్ అవ్వకూడదు అండ్ చెప్పింది కరెక్ట్గా మైండ్లోకి ఎక్కితే బాగుండేది. ఒకసారికి అన్నీ చెప్పేస్తే మైండ్లోకి అయితే ఫుల్గా అవ్వవు కదా. సో వన్ బై వన్ అన్నీ చూద్దాం. సో నౌన్ అంటే నామవాచకము. It is a word used as the name of a person, place or thing etcetera. ఒక మనిషి యొక్క పేరును కానీ, ఒక ప్రదేశము యొక్క పేరును కానీ, ఒక వస్తువు యొక్క పేరును కానీ తెలియజేయు పదమును నామవాచకము అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాము అనే మనిషి ఉన్నాడు. సో ఆ మనిషి గురించి చెప్పడానికి మనం యూస్ చేసేది ఏంది? పేరు. తన పేరుని నౌన్ అంటాం. సో కైండ్స్ ఆఫ్ నౌన్, ఇంగ్లీష్లో కైండ్స్ ఆఫ్ నౌన్స్ అంటే ఎన్ని? నామవాచకమును ఐదు రకాలుగా వర్గీకరించవచ్చు. Nouns can be classified into five kinds. First one proper noun, common noun, collective noun, Material noun, abstract noun. So first one, proper noun. Proper noun, it is the name of a particular person or thing, that is a name used for an individual person or place, river or mountain etcetera. ఒక ఖచ్చితమైన వ్యక్తి లేదా వస్తువు లేదా ప్రదేశము యొక్క పేరును ప్రాపర్ నౌన్ అంటారు. అంటే ఒక ఖచ్చితం అంటే గుంటూరు అనేది ఆ ఊరికి మాత్రమే చెందింది, హైదరాబాద్ ఆ ఊరికి మాత్రమే చెందింది, రాము అనే వ్యక్తికి ఆ వ్యక్తికి మాత్రమే చెందింది. అంటే మల్టిపుల్ నేమ్స్ ఉండొచ్చు, కానీ తన పేరు మాత్రమే అది, ఆ వ్యక్తి యొక్క పేరు మాత్రమే అది. అలా example Ilyas, Aishu, Kurnool, Tungabhadra, India, Everest, Samsung. Next, common noun. It refers any and every person or thing of same kind or class, not to a particular person or thing. ఒకే రకానికి లేదా ఒకే జాతికి చెందిన ఏదేని వ్యక్తి లేదా వస్తువు లేదా ప్రదేశము యొక్క సాధారణ పేరును కామన్ నౌన్ అంటారు. Example man, baby, city, river, country, peak, mobile. అంటే మీరు ఒక చిన్న కీప్యాడ్ ఫోన్ తీసుకున్నా దాన్ని మొబైల్ అని అంటారు. లక్ష రూపాయలు పెట్టి ఐఫోన్ కొన్నా దాన్ని మొబైల్ అని అంటారు. సో అది దాని అదొక ఎలక్ట్రికల్ వస్తువు, దాన్ని మొబైల్ అంటారు. కంట్రీ అది కూడా అంతే, రివర్ అది కూడా అంతే. అంటే ఇది కామన్ నౌన్. మీరు కృష్ణా రివర్ని కూడా రివర్ అనే అంటారు, ఇంకొక రివర్ని లైక్ పెన్నా నది, పెన్నా రివర్ని కూడా రివర్ అనే అంటారు. సో అది common noun. Collective noun. It is the name of a collection, group of people or things of the same kind. ఒకే రకానికి చెందిన వ్యక్తుల లేదా వస్తువుల లేదా జీవుల సముదాయాల పేర్లను కలెక్టివ్ నౌన్స్ అంటారు. For example, a group of soldiers, army, సైనికుల సముదాయాన్ని సైన్య సైన్యం అంటారు. ఫ్లోక్ గొర్రెల మంద, పక్షుల సమూహం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ మాబ్ గుంపు, క్రౌడ్ గుంపు, హర్డ్ మంద, ఇలా అన్నమాట. Next material noun. It is the name of a material, substance or ingredient things are made of. They are can be articles of food or drinks as well. ఘన, ద్రవ, వాయు పదార్థాలకు చెందిన పేర్లను మెటీరియల్ నౌన్ అంటారు. ఇవి తిని తినే లేదా త్రాగే పదార్థాలు కూడా కావచ్చు. ఎగ్జాంపుల్ ఐరన్ ఇనుము, కాపర్ రాగి, కోల్ బొగ్గు, సిల్వర్ వెండి, రైస్ బియ్యం, షుగర్ చక్కెర, టీ తేనీరు, మిల్క్ పాలు, చాక్ సుద్ద, క్లే మట్టి etcetera.
నెక్స్ట్ గమనిక, మెటీరియల్ నౌన్ అనేది కామన్ నౌన్లోని ఒక భాగమే, కానీ కామన్ నౌన్ను లెక్క పెట్టగలము, మెటీరియల్ నౌన్ మాత్రము లెక్క పెట్టలేము. అంటే నదులు ఎన్నున్నాయి అనేవి లెక్క పెట్టచ్చు, కానీ లైక్ బియ్యం ఎన్ని ఉన్నాయని మనం లెక్క పెట్టలేం కదా, అలా అన్నమాట. Next abstract noun. It is the name of a quality, state or concept. గుణాలను లేదా స్థితులను లేదా ఆలోచనలను కంటికి కనిపించని చేతితో కంటికి కనిపించని చేతితో పట్టుకోలేని భావన పేర్లను అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అంటారు. వీటికి వ్యతిరేక అర్థంలో అనగా కంటికి కనిపించే మరియు చేతితో పట్టుకోగల వస్తువుల పేర్లను కాంక్రీట్ నౌన్స్ అంటారు. Concrete nouns, abstract nouns. Sugar పట్టుకుందాం, స్వీట్నెస్ అదొక feel, but we can't touch అన్నమాట. Book, strength, milk, boy, gold, soldier, pen, fruit, animal ఇవన్నీ concrete nouns. We can either touch it and feel it. But sweetness, strength, beauty, fear, kindness, poet poetry, childhood, honesty, slavery, wisdom ఇవి మాత్రం we can't touch it but we can feel it. షుగర్ని చూడగలుగుతాము కానీ స్వీట్నెస్ని చూడలేము. కావున షుగర్ అనేది కాంక్రీట్ నౌన్ మరియు స్వీట్నెస్ అనేది abstract noun. So parts of స్పీచ్లో noun అనే పార్ట్ అనేది ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ అనేదాన్ని మనం కంప్లీట్ చేసాము. సో నౌన్లో proper noun, common noun, collective noun, material noun, abstract noun. So ఇవి ఐదు మనం చెప్పుకున్నాము. ప్రాపర్ నౌన్ అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి లేదా ఒక వస్తువు లేదా ఒక ప్రదేశం దానిని వాడేది ప్రాపర్ నౌన్ అంటారు, ఒక పేరును. కామన్ నౌన్ అంటే ఒక కామన్ పేరు అన్నమాట, లైక్ ఒకే రకానికి లేదా ఒకే జాతికి సంబంధించి.